ఇదే మనం దెబ్బతిన్న మన పరాజయం కానీ మనం తిన్న దెబ్బలు కానీ ఇంకెవరన్నా తగిలిండి ఉంటే కనీసం ఒక పక్షం రోజులు కూడా నడిపేవారా అని అనిపిస్తుంది మీరు చూశారు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఓడిపోగానే అసెంబ్లీలు కూడా లేకుండా వెళ్ళిపోయారు అంటే ఓటమి అంత భయపడద్దు మనిషిని అలాంటిది మనకి ఎంత జనబలం ఉండి ఒక్క సీటు కూడా గెలుచుకోలేని పరిస్థితుల్లో ఏదో ఒకటి వస్తే ఆ వ్యక్తిని వాళ్ళు తీసుకెళ్ళిపోయి అలాంటి పార్టీకి నూటికి నూరు శాతం మనం స్ట్రైకింగ్ రేట్తో కొట్టడం చాలా చాలా అద్భుతమైన విషయం ఇరవై ఒకటి ఒకలా చూస్తే పెద్ద నెంబర్ కాకపోవచ్చు నూట డెబ్బై ఐదులో కానీ నూట డెబ్బై ఐదు ఈ రోజున నూట అరవై నాలుగు గెలవడానికి మనం తీసుకున్న ఈ ఇరవై ఒకటే ఒక వెన్నెముగ్గా అయిపోయింది ఈ కూటమి విజయానికి మామూలు విజయం కాదు ఇది బయట మనం సభల్లో ఎక్కువ మనం ఊదరగొట్టుకోలేం కానీ ఒకసారి మనం సాధించిన విజయం కూడా చెప్పడం చాలా అవసరం ఏదైనా వ్యక్తిగతంగా నేను చాలా సందర్భాలు కొన్ని సినిమాల్లో ఏదైనా చేసినా కానీ నేను ఇప్పుడు మాట్లాడిన కానీ ఇది ప్రజలకు సంబంధించిన విజయం కాబట్టి ఒక మార్పు కోరుకుంటే కోట్లాది మంది ప్రజల రోడ్ల మీదకి వస్తారు మనం చూసాం ఎంత నలిగిపోయామో మనందరం ఇందాక పెద్దలు మనోహర్ గారు చెప్తున్నట్టుగా రోడ్డు మీదకి రావాలంటే భయ భయపడిన సంవత్సరాలు అవన్నీ ఒక పోస్ట్ పెట్టాలంటే భయం అందరికి ఏదైనా మాట్లాడొక ఒక అభిప్రాయం చెప్పాలంటే భయం పచ్చి బూతులు తిట్టేయడం ఇంట్లో చిన్నపిల్లల్ని పెద్ద నేను చూడకుండా భయపెట్టేయడం క్యారెక్టర్ శాసినేషన్ కేసులు సాక్షాత్తు ఒక పార్లమెంట్ సభ్యుణ్ణి బంధించి మరీ తీసుకొచ్చే ఉన్నతాధికారుల చేత ఈ గుంటూరు ఈ సేడిదే ఆఫీసులో ఆయన మీద పాస్తవికంగా ఆయన కొట్టించిన తీరు నాలుగు దశాబ్దాల సుదీర్ఘమైన అనుభవం ఉన్న ముఖ్యమంత్రిని కూడా ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తిని కూడా ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా జైల్లో పెట్టిచ్చే యాభై మూడు యాభై నాలుగు రోజులు అలాంటి భయభ్రాంతులు చేసిన ప్రభుత్వం రోడ్డు మీదకి ఒక నోరు తెరిచి మాట్లాడాలంటే భయం అడ్డగోలు ఇసుక దోపిడీలు ఇలాంటి నేపథ్యంలో ఐదు కోట్ల మంది ప్రజలకి వెన్నుద్దన్నుగా నిలబడింది జనసేన పార్టీ రోడ్ల మీదకి రావాలంటే భయం వచ్చింది ఈ రోజున మనకి నూటికి నూరు శాతం ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చింది అంటే ఐదు కోట్ల మంది ప్రజలకి గుండెల్లో ధైర్యం నూరిపోసాం మనం డబ్బులు తిన్నాం మనందరం మనం ఎవరు ఇక్కడ ఉన్నా వేదికపైన వీళ్ళు ఉంటే మన గెలిచిన ఎమ్మెల్యేలు ఉంటే పోటీ మీకు అన్ని స్థానాల్లో బలం ఇచ్చిన మన జనసైనికులు వీర మహిళలు వే ఇక్కడ ఆశీనులైన నాయకులు ప్రతి ఒక్కరూ మీరందరూ ఉండబట్టే విజయం సాధ్యమైంది ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఇక్కడ మేము ఉంటే నాతో సహా అది మీ అందరి కష్టం శ్రమ మీ మదనం మీ ఎలక్షనీరింగ్ కేపబిలిటీ జన సైనికులు అసలు పోటీ చేయని చోట్ల మనం పోటీ చేసిన చోట్ల జన సైనికులు చేశారు వీర మహిళలు చేశారంటే అది ఒక మన కోసం చేశారు అనుకోవచ్చు కానీ మనం పోటీ చేయని చోట మనం పోటీ చేయని మిగతా నూట అరవై మన మిగతా అన్ని చోట్ల అసలు ఎలా నిలబడ్డారు కూటమికి తెలుగుదేశానికి కానీ భారతీయ జనతా పార్టీకి అంటే నాకు నిజంగా చాలా చాలా ఆనందం వేసింది అలాంటి జన సైనికులకి వీర మహిళలకి చేతులెత్తి మీ అందరికీ మనస్ఫూర్తిగా మేము నమస్కరిస్తున్నాం ఇప్పుడు మీరు రాష్ట్రం కోసం తపన పడ్డారు రాష్ట్ర బాగో కోసం తపనబడ్డారు సో మీ అందరికీ చాలా చాలా మనస్ఫూర్తిగా నేను ಈ ನಿಮಗೆ ಧನ್ಯವಾದಗಳು ತಿಳ್ಕೊಂಡು